చేసిన భాషాభిమానులకు అందరికీ వందనాలు. ఈరోజు మాతృభాషా దినోత్సవ సందర్భంగా అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. భాషకు ఎనలేని బహుభాషా పండితుడైనాడు. అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి ప్రాచీన అంటే ప్రాకృతపు మనకు ఆ వ్యవహారికంలో గ్రాంధిక భాషలో ఉన్నటువంటి కావ్యాలు అయితేనేమి, భాషా వ్యవహారాలు అయితే ఉన్నటువంటి కారణంలో ఆయన ప్రజలకు అందరికీ అర్థమయ్యే వ్యవహారిక భాషా ఉద్యమానికి మొట్టమొదట కృషి చేసిన వ్యక్తి రామూర్తి పంతులు. రామూర్తి పంతులు ఈ మన భాషలు గ్రంథాలు సామాన్య ప్రజలకు అందుబాటులో లేవు, వాళ్ళ భాషలో ఉండాలని ఆయన చేసిన కృషి వల్లనే ఈనాడు పిహెచ్డీలు కూడా వ్యవహారిక భాషలోనే జరుగుతున్నాయి. ఆయన ఒక మాతృ తెలుగు మాతృభాషలోనే కాకుండా ఆయన సవర భాష నేర్చుకొని సవర భాష ఉద్యమానికి ఒక అనేక ఉత్తమమైనటువంటి కృషి చేశాడు. సవర భాష అక్కడ నేర్చుకోవడమే కాకుండా సవర భాషలో ఆయన పాఠశాలలు పెట్టాడు, సవర భాష వ్యాకరణం రాశాడు. సవర భాష కొరకు ఆయన అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసి సవర భాష ఉద్యమాన్ని చేశాడు. ఆ విధంగా సా గిడుగు తెలుగు భాషకు ఒక పిడుగులాగా మనకు ఎంతగానో ఆయన చేసిన కృషి అమోఘమైంది. ఆయన కు సమకాలికుడు మనకు గురజాడ అప్పారావు. వాళ్ళిద్దరూ సమకాలికులైన కాబట్టి వాళ్ళిద్దరూ కూడా తెలుగు భాషలోనే గ్రంథాలు రాయడము, తెలుగు భాష వ్యవహారిక భాషలో గ్రంథాలు రాయడము, వ్యవహార ఉద్యమానికి చేశారు. ఆటి తర్వాత అన్ని ఇప్పుడు మనకు నవలలు అయితేనేమి, కథానికలు అయితేనేమి భాషలో ఉన్నటువంటి అన్ని ప్రక్రియలు వచ్చినాయి. కాబట్టి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేను.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా మన సీనియర్ సిటిజన్స్, అదేవిధంగా మన ప్రొద్దుటూరు పుర ప్రముఖులు చాలామంది ఈరోజు ఇక్కడికి అటెండ్ కావడం జరిగింది. ఈ తెలుగు భాష ఔన్నత్యాన్ని గిడుగు రామ్మూర్తి గారు ఎలా కృషి చేశారు, అదేవిధంగా మన గురజాడ అప్పారావు గారు కానీ, లేకపోతే ఆ రోజున తెలుగు సాహిత్యం ఏ విధంగా ఉంది, ఈరోజు అన్నీ డెవలప్ కావడం వల్ల మన తెలుగు విద్యార్థులు కానీ అన్ని రంగాల్లో అభ్యసించి ఉన్నతులుగా కావడానికి, ఎందుకంటే భాష అనేది చాలా ఇంపార్టెంట్. ఈ భాషను మనం ఎంత అభివృద్ధి చేసుకుంటామో మన సొసైటీలో అంత డెవలప్ కావడానికి అవకాశం ఉంది. ఈ ఇంగ్లీష్ కానీ హిందీతో కానీ కంపేర్ చేస్తే మన భాష చాలా తక్కువ యూటిలైజ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు థర్డ్ మొత్తం వాళ్ళతో సమానంగా పోటీ పడుతూ తెలుగు భాషకు అధిక ప్రాధాన్యత ఇస్తూ మన ప్రభుత్వాలు కూడా అన్ని రకాల్లో సాంకేతికంగా కానీ అదేవిధంగా ఇప్పుడు న్యాయపరంగా కానీ అన్ని రంగాల్లో మనకు ప్రాముఖ్యత ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగు భాషకు ఇంపార్టెన్స్ ఇస్తే పిల్లలకు మనకు వారు డెవలప్ కావాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాలంటే ఫస్ట్ వాళ్ళ తల్లి భాష, తల్లి నుంచి ఏ విధంగా మనకు ఈ మాతృభాషలో మనం ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు బాగా అభ్యసిస్తారు. కాబట్టి తెలుగు భాషకి ఎటువంటి ఇంపార్టెన్స్ తగ్గకుండా రిమైనింగ్ లాంగ్వేజెస్ మనం డెవలప్ చేసుకున్నా కూడా మన భాషకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ ఉదయం నమస్కారం. Thank you.
భాషాభిమానులందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకున్న ఈ దినం ఈరోజు ప్రత్యేక ప్రత్యేకంగా మనకు విశిష్ట అతిథిగా వచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారు అండ్ మన స్నేహితులందరికీ కూడా నమస్కారాలు. తెలుగు భాష ఔన్నత్యం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు భాష అంటే తే తేనెల తేటల తెలుగు భాష. తెలుగు భాష ఇప్పుడు అంతరించే భాషల్లో ఉంది అనేసి యునెస్కో వాళ్ళ పరిశోధనలో తేలింది. సో కాలక్రమేణా అది అంతరించిపోకుండా మనం దాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అది తల్లిదండ్రులు కూడా పిల్లలకి మాతృభాష దినోత్సవం అని కాకుండా తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసి దాన్ని మన తెలుగు భాషను అంతరించిపోకుండా కాపాడాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఇప్పుడు తెలుగు భాష యొక్క శ్లేషార్థాల గురించి మా మిత్రులు చెప్పాడు. అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కానీ దేశ భాషలందు తెలుగు భా తెలుగు భాష యొక్క గొప్పతనం అంటే దేశ భాష తెలుగు లెస్స అన్నారు. కృష్ణ.